హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పొట్టు మినపప్పుతో పొడి కారాన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా తయారు చేసుకునే పొడి కారాన్ని వేడివేడి ఇడ్లీలోకి నెయ్యి వేసుకుని podi karam వేసుకుని తిన్నట్టయితే కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పొట్టు మినపప్పుతో podi karam తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో అర స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఈ పొడి కారాన్ని చాయ్ మినపప్పు కంటే పొట్టు మినపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే ఈ podi karam కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే మూడు స్పూన్ల దాకా ధనియాలు కూడా వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ రెండు నిమిషాల పాటు వీటిని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలను ఇలా హాఫ్గా కట్ చేసి వేసుకోవటం వల్ల ఎండుమిరపకాయ గింజలు కూడా బాగా వేగి ఈ podi karam కమ్మగా ఉంటుంది. తుంపు పెట్టుకుని ఎండుమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ ఐదారు నిమిషాల పాటు వేగించుకోవాలి. ఇవి చక్కగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మరో రెండు మూడు నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇవి చక్కగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తని పొడిలా మిక్సీ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకునే మినపప్పు పొడి కారాన్ని వేడివేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని ఈ podi karam వేసుకుని తిన్నట్టయితే కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.